అండి అందరికీ, నేను మీ సీత. దేవీ నవరాత్రుల్లో 11వ రోజు కదండి ఈరోజు, అంటే లాస్ట్ రోజు దసరా రోజున అమ్మవారు అలంకరణ శ్రీ రాజరాజేశ్వరి దేవిగా ఆ అమ్మవారు మనందరికీ దర్శనమిస్తారండి. ఈ రోజున అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యం బెల్లం పొంగలండి. ఈ బెల్లం పొంగలి అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యాన్ని తయారు చేసి అమ్మవారికి సమర్పించి అమ్మవారి ఆశీస్సులను అనుగ్రహాన్ని పొందుదామండి మనందరం. ఈ రోజున ఈ బెల్లం పొంగల్తో పాటుగా మనకు నచ్చిన నచ్చిన ప్రసాదాలన్నీ చేసి పెట్టొచ్చండి అమ్మవారికి. ఎలా అయితే నేనైతే బెల్లం పొంగల్ చేస్తున్నానండి. వాటిలో అయితే ఏ విధంగా చేసుకుందో చూసేద్దాం రండి. ముందుగా ఒక కప్పుతో బియ్యాన్ని తీసుకున్నానండి. అరకప్పు అయితే పెసరపప్పుని తీసుకున్నాను. ఇలా స్టవ్ వెలిగించుకుని ఒక కడాయిని పెట్టుకుని ఈ పెసరపప్పునైతే లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకుందామండి. మంటని సిమ్లో పెట్టుకుని స్లోగా వేయించుకోండి. ఇలా సిమ్లో పెట్టి మొత్తం గోల్డెన్ కలర్ వచ్చేదాకా, పప్పు గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. చూసారు కదండి, ఈ కలర్ అయితే సరిపోద్దండి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక చిన్న కుక్కర్ తీసుకుందామండి. ఇందులో మనం బియ్యాన్ని అయితే వేసేసుకుంటున్నానండి. అలాగే మనం వేయించి పెట్టుకున్న పెసరపప్పును కూడా ఇందులో అయితే వేసేసుకుంటున్నానండి. ఇలా వేసేసుకుని వాటర్ వేసుకుని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలండి. మొత్తం అంతా కూడా 2-3 సార్లు కడిగేసుకోవాలండి. ఇలా కడిగేసుకున్న తర్వాత మనం బియ్యం పప్పు, మనం బియ్యం ఒక కప్పు, ఒక అరకప్పు పెసరపప్పు తీసుకున్నాం కదండి. 3 కప్పుల దాకా వాటర్ వేసుకోండి. 3 కప్పుల దాకా వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుని లో టు మీడియం మంట మీద, అంటే సిమ్లో, మంటని సిమ్లో పెట్టుకొని 2 విజిల్స్ వేయించుకోండి. ఇలా 2 విజిల్స్ వేయించుకున్నాక అదైతే అలా 2 విజిల్స్ వేసి ఆ స్టవ్ మీద, పక్క స్టవ్ మీద పెట్టేసుకుందామండి. ఇప్పుడు వేరే బౌల్ తీసుకుని మనం బియ్యాన్ని ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు బెల్లాన్ని తీసుకున్నానండి. ఇలా బెల్లాన్ని తీసుకుని అందులో ఒక కప్పు వాటర్ వేసేసుకుని స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నానండి. ఈ వాటర్ బాగా కరిగిన తర్వాత ఒక స్టెయినర్ తీసుకుని బాగా ఒక కడాయి తీసుకుని కడాయిలోకి వడకట్టేసుకోండి. ఇలా స్టెయినర్తో వడకట్టడం వల్ల మనకి ఏమన్నా చెత్త చెదారం ఏమన్నా ఉంటే ఈ స్టెయినర్లో అయితే ఆగిపోతుందండి. ఇప్పుడైతే కుక్కర్ రైస్ ఉడికిపోయింది కదండి. ఇప్పుడు విజిల్ ఆవిరంతా పోయిన తర్వాత విజిల్ తీసి చూద్దామండి ఎలా ఉన్నదో. ఒకసారి చూసి మొత్తం అంతా రైస్ని అంతా ఒకసారి బాగా కలిపేసుకుందామండి. మెత్తగా కొద్దిగా మెత్తగా కలిపేసుకుందామండి. ఇలా కలిపేసుకుని పక్కన పెట్టుకుందామండి. మనకి దీనికి పాకం ఏమీ అవసరం లేదండి. బెల్లం వాటరు మనకి చేతికి కొద్దిగా బంకగా జిగురుగా జిగురుగా వస్తే సరిపోద్దండి. ఇప్పుడు ఎలా జిగురుగా వచ్చేసింది కదా, ఇప్పుడు ఈ అన్నాన్ని పప్పుని కూడా ఈ కడాయిలో వేసేసుకుందామండి. బెల్లం వాటర్లో వేసేసుకుందామండి. ఇలా వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. మొత్తం అంతా కూడా ఈ బెల్లం వాటర్లో రైస్ అంతా కూడా బాగా రైస్కి పప్పుకి కూడా బాగా పట్టేదాకా అలా ఉడికించుకుందామండి. అలాగే మధ్య మధ్యలో ఒక్కొక్క స్పూన్ నెయ్యిని వేసుకుంటూ ఉడికించుకుందామండి. ఇలా అయితే ఉడికించేసుకోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు చిన్న కడాయి పెట్టుకొని ఒక స్పూన్ అయితే నెయ్యిని వేసుకుంటున్నానండి. ఇలా నెయ్యి వేడెక్కిన తర్వాత కొద్దిగా జీడిపప్పు, అలాగే కొద్దిగా ఇలా జీడిపప్పును అయితే వేయించేసుకుంటున్నానండి. అలాగే కొద్దిగా కిస్మిస్ పళ్ళును కూడా వేసేసుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించేసుకుందామండి. మొత్తం అన్నీ కూడా ఈ విధంగా వేయించుకోవాలండి. మంటని సిమ్లో పెట్టుకొని ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించేసుకోండి. ఇలా వేయించేసుకోవాలండి. ఇలా వేయించేసుకున్న వాటిని తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనకి కడాయిలో ఇలా దగ్గర పడింది కదండి, అలా కలుపుతూ ఉండాలండి. కంటిన్యూగా కలుపుకుంటా కొంచెం చిక్కబడినిద్దామండి. ఈ విధంగా అయితే ఇందులో అయితే మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడి ఒక అర టీ స్పూన్ వేస్తున్నానండి. అలాగే పచ్చ కర్పూరం అండి ఒక చిటికెడు అయితే ఎలా వేసుకుంటున్నానండి. పచ్చ కొప్పారం వేయడం వల్ల గుళ్ళో పెట్టే నైవేద్యంలో మంచి టేస్ట్ అయితే వస్తుందండి. పచ్చకర్పూరం ఆప్షనల్ మాత్రమేనండి, మీకు నచ్చితే వేసుకోండి, లేతే లేదు. అలాగని పచ్చకర్పూరం ఎక్కువగా వేసేస్తే చేదు వచ్చేస్తుందండి నైవేద్యం, అంత బాగోదు. కొద్దిగానే వేసుకోవాలండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకుందామండి. వేసేసుకుని మొత్తం అంతా కూడా ఒకసారి కలిపేసుకుందామండి. చూసారు కదండి, మొత్తం అంతా కూడా ఈ విధంగా కలిపేసుకున్నాక బాగా చిక్కబడింది కదండి. అంతేనండి, ఇదైతే బెల్లం పొంగలైతే రెడీ అయిపోయిందండి. మనం దేవుడికి పెట్టుకునే ఈ బౌల్ తీసుకుని అమ్మవారికి సమర్పించే ఈ బౌల్లో అయితే వేసేసుకుందామండి. ఈ విధంగా అయితే మొత్తం అంతా కూడా ఈ బౌల్లో వేసేసుకుందామండి. ఎంతో టేస్టీగా సింపుల్గా అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ బెల్లం పొంగల్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఈరోజు ఈ నైవేద్యమే కాదండి, మనకి ఎన్ని నచ్చితే అన్ని నైవేద్యాలు అయితే చేసుకోవచ్చండి. ఈ రోజున అమ్మవారికి పెట్టుకోవచ్చండి. లాస్ట్ రోజు కదండి, ఈరోజు ఇలా నేనైతే బెల్లం పొంగల్ని అయితే చేశానండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ బెల్లం పొంగల్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు అమ్మవారికి సమర్పించి అమ్మవారి ఆశీస్సుల్ని అనుగ్రహాన్ని పొందుదామండి మనందరం. అంతేనండి. చూసారు కదండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీతో బెల్లం పొంగలైతే ఈ విధంగా చేయండి. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకు కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.